హాయ్ అండి, నమస్తే అందరికీ. థంబ్నెయిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు అయితే నేను ఆనియన్తో పూరీ కర్రీని ఈజీగా ఫస్ట్ టైం వంట చేసేవారైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే ఈజీగా ఐదు ఐదు నిమిషాల్లో చేసేసుకునే విధంగా నేనైతే ఈరోజు చెప్తాను. వీడియో అయితే తప్పకుండా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ఈ పూరీ కూర కోసం అయితే తరిగి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనం ఉల్లిపాయలని నిలువుగా కర్రీ అయితే చాలా బాగుంటుంది. చిన్నగా కట్ చేసినా బాగానే ఉంటుంది, బట్ ఇలా కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయతో పూరీ కర్రీ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిలను కూడా ఇలా నిలువుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు శనగపిండి, చిన్న కప్పుతో శనగపిండిని అయితే మనం ముందుగా వాటర్ వేసి ఇలా ముద్దలేమీ లేకుండా చేత్తో అయితే నీట్గా కలుపుకోవచ్చు. ఇలా ముద్దలు లేకుండా అదే లోపల ఉండలు ఉంటాయి కదా, ఉండలు కట్టకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ప్యాన్ పెట్టి ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ హీట్ చేసుకొని పోపు దినుసులు వేసుకొని అలాగే కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత దంచిన అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. వేసుకొని ఒకసేపు ఇవి బాగా ఫ్రై అయ్యేలా ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అల్లం బాగా ఫ్రై అయితే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిన తర్వాత మనం ముందు వేసిన ఆయిల్, పోపు దినుసులు, కరివేపాకు మొత్తం కలిసేలాగా మనం గరిటెతో బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టి సిమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే మనకి కాస్త మగ్గితే సరిపోతాయి ఉల్లిపాయలు. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, మరీ ఫ్రై అయితే బాగోదు. అండ్ తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. ఇలా మనం కూరల్లో వేసుకునే కారం వేసుకుంటే సరిపోతుంది, ఇంకా మసాలాలు అవి వేయాల్సిన అవసరం ఉండదనమాట. కారం వేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకొని అది బాగా మరిగించుకోవాలి. తెరల కాగుతూ మరిగేలాగా మరిగించుకోవాలి. మూత పెట్టుకుంటే మనకి త్వరగా మరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండిని కొద్దిగా వేసి ఒకసారి గరిటతో కలపండి. ఇలా కలిపి మనకైతే ఈ కర్రీ పూరి కూర చిక్కగా ఉండాలి. ఇలా ఒకసారి కలిపితే మనకి చిక్కగా ఉందా పలుచగా ఉందో తెలుస్తుంది. ఒకవేళ చిక్కబడినట్టు అనిపిస్తే మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇదే టైంలో కాస్త చిక్కబడుతుందేమో అనిపించింది నాకు, ఎందుకంటే మనకి చల్లారే కొద్దీ మరీ చిక్కబడిపోతుంది. అందుకని నేను ఒక గ్లాస్ వాటర్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేశాను. ఇలా మనం పూరి కూర ఇలా వాటర్ వేసి కలుపుకోవాలి. ఒకవేళ చిక్కబడినట్టు అనిపిస్తే వాటర్ వేయండి, లేదంటే అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలకి ఇంకా మనకి పూరి కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంది కదా. ఇప్పుడు మనకి చల్లారాక కూర ఇంకా చిక్కబడుతుంది. సో ఇంకా మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసుకుంటే మనకి పూరి కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇదే టైంలో మీరు, నేనైతే ఇందులో కూరలో వేసే కారం వేసాను కాబట్టి మసాలా పొడి ఏం వేయలేదు. గరం మసాలా లేదు, గరం మసాలా వేయాలనుకుంటే వాటర్ మరిగినప్పుడైతే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనకి పూరి కూర రెడీ అయిపోయినట్టేనండి. ఇదైతే ఇంకా సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, పూరి కూర ఈజీగా ఎవరైనా సరే చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఉల్లిపాయ పూరి కూర తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye bye.